శ్రావణ మాసం పూర్తయిన తర్వాత భాద్రపద మాసం మొదలవుతుంది. ఈ నెల ఆగస్టు ఇరవై నాలుగవ తారీఖు నుండి భాద్రపద మాసం ప్రారంభమై సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీతో భాద్రపద మాసం ముగిసిపోతుంది. విష్ణుమూర్తి దుష్ట శిక్షణ చేయటానికి, శిక్ష రక్షణ చేయటానికి ఈ భాద్రపద మాసంలోనే దశావతారాలలోని వరాహ అవతారం అలాగే వామన అవతారాన్ని ఎత్తాడని నమ్మకం. ఈ భాద్రపద మాసం నెల రోజులు విశేషంగా ఏ దేవతలను పూజించాలి, అలాగే పాటించాల్సినటువంటి నియమాలను గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ కూడా ఓం నమః శివాయ అనే కామెంట్ అయితే చేయండి. ఈ భాద్రపద మాసంలోనే వినాయక చవితి వచ్చింది. అయితే ఈ నెల ఆగస్టు ఇరవై ఏడవ తేదీన బుధవారం రోజున వినాయక చవితి రావటం చాలా విశేషం. ఈ భాద్రపద మాసంలోనే మహాలయ పక్షాలు ఏర్పడతాయి. సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ నుండి సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు మహాలయ పక్షాలు ఉన్నాయి. దేవతలను పూజించటానికి ఈ భాద్రపద మాసం చాలా విశిష్టమైనది. అయితే ఈ భాద్రపద మాసం నెల రోజులు ఎటువంటి శుభకార్యాలను నిర్వహించకూడదు. ఈ నెల రోజుల పాటు వివాహాలు చేయటం, గృహప్రవేశాలు చేయటం, నూతన ఇల్లు ప్రారంభించటం, ఉపనయనం వంటి ముఖ్యమైన శుభకార్యాలను అస్సలు నిర్వహించకూడదు. అయితే విశేషంగా ఈ భాద్రపద మాసంలో విష్ణుమూర్తిని, శ్రీకృష్ణుడిని, వినాయకుడిని, పార్వతీ పరమేశ్వరులను పూజించాలి. ఈ నెలలో చేసే పూజలకు విశేషమైన పుణ్యఫలితం లభించి కోరిన కోర్కెలన్నీ సత్వరమే నెరవేరుతాయని నమ్మకం. అదేవిధంగా ఈ భాద్రపద మాసంలో నది స్నానాలు చేయటం వల్ల ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. పుణ్యనదులలో స్నానం ఆచరిస్తే సకల పాపాలన్నీ తొలగిపోయి మోక్షం కలుగుతుందని నమ్మకం. ఈ భాద్రపద మాసం నెల రోజులు చల్లటి నీటితో స్నానం చేసి విష్ణుమూర్తిని పూజించిన వారికి భోగభాగ్యాలు సిద్ధిస్తాయని ప్రగాఢ నమ్మకం. ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ భాద్రపద మాసంలో శ్రీకృష్ణుడి దేవాలయానికి వెళ్ళి శ్రీకృష్ణుడికి తులసిమాలను సమర్పిస్తే మీకు మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు వరిస్తాయి. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోయి శ్రీకృష్ణుడి ఆశీర్వాదం మీ కుటుంబం పైన ఎల్లవేళలా ఉంటుంది. విశేషంగా ఈ భాద్రపద మాసం నెల రోజులు ప్రతి ఆదివారం తెల్లవారుజామునే నిద్రలేచి సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పిస్తే చాలా మంచిది. విష్ణుమూర్తిని పూజించే భక్తులు ఈ భాద్రపద మాసం నెల రోజులు మాంసాహారం, మద్యానికి దూరంగా ఉండాలి. కొన్ని శాస్త్రాల ప్రకారం ఈ భాద్రపద మాసంలో ఉడికించిన ఆహార పదార్థాలు, పెరుగు మరియు బెల్లం తినటం మానుకోవాలని నమ్మకం. మరీ ముఖ్యంగా భాద్రపద మాసంలో వచ్చే ఆదివారాల్లో జుట్టు కత్తిరించటం, గోర్లు కత్తిరించటం వంటి పనులు అస్సలు చేయకూడదు. ఈ భాద్రపద మాసం ఆదివారాల్లో ఉప్పు తినటం మానుకోవాలి. అలాగే వేరొకరు ఇచ్చిన బియ్యం లేదా కొబ్బరి నూనెను అస్సలు వాడకూడదు. ఈ భాద్రపద మాసం నెల రోజులు శివాలయాలకు వెళ్ళటం, విష్ణుమూర్తి దేవాలయాలను దర్శించటం చాలా మంచిది. మీ కుటుంబంలో తరచూ సమస్యలు ఏర్పడుతుంటే, అలాగే భార్యాభర్తల మధ్య కలహాలు ఉన్నవారు ఈ నెలలో విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి విష్ణుమూర్తి దేవాలయంలో దీపాలు వెలిగించటం, విష్ణుమూర్తికి తులసిమాలను సమర్పించండి. ఇలా చేయటం ద్వారా మీ కుటుంబ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మీ ఇంటిపైన దేవతల యొక్క ఆశీర్వాదం సంపూర్ణంగా ఉంటుంది. ఇక ఈ నెలలో తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి. ఇంట్లో తులసి మొక్క ఉన్నవారు ఒక చిన్న శివలింగాన్ని మీ తులసి కోటలో పెట్టి శివలింగాన్ని పూజిస్తే కోరిన కోర్కెలన్నీ తక్షణమే నెరవేరి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో పాటుగా శివయ్య అనుగ్రహం వెంటనే లభిస్తుంది. తులసి కోటలో దీపాలు వెలిగించటం, తులసి కోటకు ప్రదక్షిణాలు చేయటం ద్వారా మీ కుటుంబానికి ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. విశేషంగా ఈ నెలలో వచ్చే ప్రతి గురువారం రోజు తులసి కోటలో నెయ్యి దీపాన్ని వెలిగించి తులసి మొక్కకు కొన్ని పచ్చి పాలు అలాగే నీటిని సమర్పించి తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేస్తే లక్ష్మీ కటాక్షం వెంటనే సిద్ధిస్తుంది. ఈ భాద్రపద మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజు తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీదేవి యొక్క చిత్రపటం ముందు ఒక ఎర్రటి వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం పైన కొన్ని తామర గింజలను వేసి లక్ష్మీదేవికి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ తామర గింజలను మూట కట్టి మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లల్లోకి పుష్కలంగా డబ్బు రావటం అనేది ప్రారంభం అవుతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అదేవిధంగా విష్ణుమూర్తి రూపమైన తాబేలును పూజిస్తే మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. కాబట్టి ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజా మందిరంలో ఉత్తరముఖంగా తాబేలును ప్రతిష్ఠించి ఆ తాబేలును పూజిస్తే ఆర్థికపరమైనటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. పూజా మందిరంలో తాబేలు విగ్రహం ఉంటే త్వరగా శ్రీమంతులవుతారని నమ్మకం. ఇక ఈ నెలలో చేసే గోపూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ఆవులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారట. కాబట్టి గోమాతకు ఆహారాన్ని తినిపించటం, గోవుకు ప్రదక్షిణాలు చేయటం, గోమాతకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టటం, ఈ విధంగా గోవును పూజిస్తే సకలైశ్వర్యాలు ప్రాప్తిస్తాయని ముక్కోటి దేవతలు సంతోషిస్తారని వేద పండితులు సూచిస్తున్నారు.
విశేషంగా ఈ భాద్రపద మాసం నెల రోజులు ప్రతి ఆదివారం తెల్లవారుజామునే నిద్రలేచి సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పిస్తే వ్యాపారాలు చేసేవారికి అధిక లాభాలు ప్రాప్తిస్తాయి. అలాగే ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు కలుగుతాయి. అదేవిధంగా ఈ భాద్రపద మాసంలో ఏదైనా ఒక సోమవారం రోజున వివాహం కాని ఆడపిల్లలు శివపార్వతులను పూజించి పదహారు కుడుములను నైవేద్యంగా సమర్పిస్తే ఆడపిల్లలకు మంచి భర్త లభిస్తాడని నమ్మకం. అలాగే ముత్తైదువులు పాటించటం వల్ల మీ సౌభాగ్యం వర్ధిల్లుతుందని నమ్మకం. ఈ నెలలో వినాయకుడిని పూజిస్తే చాలా మంచిది. ప్రతినిత్యం ఉదయం స్నానం చేసి వినాయకుడికి ఎర్రటి పుష్పం సమర్పించి ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపిస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి ఆయురారోగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. ఎక్కడైతే శుభ్రత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి తాండవిస్తుంది. కాబట్టి మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ప్రతిరోజు సాయంత్రం సమయంలో మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేసుకోండి. మీ ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తులు ప్రవేశించకుండా మీ ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. మీ ఇంటి ప్రధాన ద్వారం పైన స్వస్తి గుర్తు వేసి పసుపు కుంకుమలతో అలంకరిస్తే ధనలక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖు నుండి ఇరవై ఒకటి వరకు మహాలయ పక్షాలు ఏర్పడుతున్నాయి. ఈ మహాలయ పక్షంలో పితృదేవతలను తప్పనిసరిగా పూజించాలి. ఈ మహాలయ పక్షంలో పితృదేవతలకు తర్పణాలు వదలటం, పిండ ప్రదానాలు చేయటం, శ్రద్ధ విధులను నిర్వహించాలని పండితులు సూచిస్తున్నారు. ఇక ఈ నెలలో చేసే దాన ధర్మాలకు దేవతల ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. పేదలకు ఆహారాన్ని దానం చేయటం లేదా వస్త్రాలను దానం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ విధంగా ఈ భాద్రపద మాసం నెల రోజులు చిన్న చిన్న నియమాలను పాటిస్తే ఈ సంవత్సరం అంతా కూడా మీరు అష్టైశ్వర్యాలను పొందవచ్చు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.